జగన్ పాలనలో జరిగిన అన్యాయాలను గుర్తు చేసుకోండి. మన పక్క వారికి అన్యాయం జరిగితే మనకు జరిగినట్టు కాదా? మీ తమ్ముడిని పెట్రోల్ పోసి తగులబెట్టిన వాడికి నువ్వు ఓటు వేస్తావా? మీ అన్నను చంపి డోర్ డెలివరీ చేసిన వాడికి నువ్వు ఓటు వేస్తావా? మీ ఇంట్లో ఆడపడుచుని అత్యాచారం చేసి చంపిన వాడికి నువ్వు ఓటు వేస్తావా? మీ అక్కను ట్రాక్టర్తో తొక్కించిన వాడికి నువ్వు ఓటు వేస్తావా? మీ చెల్లిని గోడకేసి కొట్టిన వాడికి నువ్వు ఓటు వేస్తావా? మీ బాబాయిని గొడ్డలితో చంపిన వాడికి నువ్వు ఓటు వేస్తావా? మీ ఊరిలో డాక్టర్ని మానసికంగా వేధించి చంపిన వాడికి నువ్వు ఓటు వేస్తావా? మీ కుటుంబ సభ్యులు రైలు కింద పడి ఆత్మహత్య చేసుకునే పరిస్థితిని తీసుకొచ్చిన వాడికి నువ్వు ఓటు వేస్తావా? కల్తీ మద్యంతో మీ ఆడపడుచుల తాళిబొట్టులను తెంపిన వాడికి నువ్వు ఓటు వేస్తావా? మన జీవితాలను చిన్నాభిన్నం చేసిన వాడికి నువ్వు ఓటు వేస్తావా? ఇవన్నీ ఎవరికో జరిగాయని ఆలోచించకండి. ycp ప్రభుత్వం మళ్లీ వస్తే రేపు మనకి కూడా ఇలానే జరుగుతుంది. జగన్ని మీరు మళ్లీ సీఎం చేస్తే మరింతగా రెచ్చిపోతాడు. నియోజకవర్గానికి ఒక నియంతను నియమిస్తాడు. మరో 5 ఏళ్లు బానిస బ్రతుకులు బతకాలి. అందుకే ఆలోచించి ఓటు వేయండి. 5 ఏళ్లలో ఎన్నోసార్లు ఎన్ని దారుణాలు, ఎన్ని దాడులు జరిగాయో గుర్తు చేసుకోండి.